నమస్తే అండి నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాం. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు మన వీడియో ఏంటంటే మామిడికాయ తాండ్ర. షుగర్ కానీ బెల్లం కానీ ఏమీ యాడ్ చేయకుండా ఓన్లీ మ్యాంగోస్తోనే తాండ్ర ఎలా చేసుకోవాలో న్యాచురల్గా నేనైతే ఈ వీడియోలో చూపించేస్తాను ఫ్రెండ్స్. మీకు చూపించేది ఏంటంటే విస్సన్నపేటలో స్టీల్ సామాను షాప్ అనమాట. మా ఊరు మొత్తం ఇక్కడే తీసుకుంటాం. ఎందుకంటే ఈ షాప్ దగ్గరికి వచ్చింది తాండ్ర చేయడానికి 2 ప్లేట్లు తీసుకెళ్దామని షాప్కి అయితే వచ్చాను ఫ్రెండ్స్. అంటే కవర్ మీద వేయకుండా అమెరికా నుంచి ఒక సిస్టర్ అయితే మనకి తాండ్ర చేయంజలి ప్లీజ్ అని రిక్వెస్ట్ చేశారు. అందుకే మ్యాంగోస్ దొరుకుతాయి కదా మనకి, తాండ్ర చేద్దామని చెప్పి అది కవర్ మీద లాగా కాకుండా ప్లేట్లో చేయమన్నారు. అది స్వచ్ఛంగా చేయమన్నారు, షుగరు బెల్లం ఏమి యాడ్ చేయకుండా. ఇంకా అంతే కదా, ఆర్గానిక్ ప్యూర్గా కావాలంటే మనం కూడా అట్లాగే ఆమె ఎంత కరెక్ట్గా చెప్పారో మనం కూడా అంత కరెక్ట్గా చేసి ఇవ్వాలి. అందుకే ప్లేట్ కోసం అయితే కొత్త ప్లేట్లో చేద్దామని ప్లేట్స్ కోసం వచ్చి 2 ప్లేట్లు తీసుకున్నా. నేను చూపించే ఐటమ్స్ అన్నీ చూస్తున్నారా? పప్పు గుత్తులు అన్నీ అక్కడే దొరుకుతాయి. ఒక పప్పు గుత్తి అయితే తీసుకున్నా, మా ఇంట్లో ఉన్న పప్పు గుత్తు పగిలిపోయింది, అందుకే 2 ప్లేట్లను ఒక పప్పు గుత్తి అయితే తీసేసుకున్నా ఫ్రెండ్స్. అవి తీసుకొని ఇంటికైతే వచ్చిన. ఇప్పుడైతే ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అంజలి పల్లెటూరు వ్లాగ్స్ ఛానల్కి ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఇదిగోండి ఇప్పుడైతే మ్యాంగోస్ అవి రసంకాయలు అనమాట. ఫస్ట్ రసంకాయలు వేసాను ఒక లేయరు, తర్వాత బంగినపల్లి రసం కలిపి వేసాను అనమాట. ఇంకా మంచి మంచిగా బాగా నేనైతే చెట్టు మీద నుంచి కోసుకొచ్చిన పళ్ళు ఫ్రెండ్స్ అవి. పచ్చికాయలు చెట్టు మీద నుంచి కోసుకొచ్చి కింద గడ్డి పెట్టేసి గడ్డిలో అయితే పండేసామన్నమాట. కాయలు మొత్తం మంచిగా పండినాయి. పండిన తర్వాత మళ్ళీ వాటర్లో కడిగి మన సొన ఉంటుంది కదా మూతి దగ్గర అదంతా తీసేసి కాయలు పిండుకోవాలి కదా మరి రసం తీసుకోవడానికి అయితే మొత్తం కడిగి ప్లేట్లోకి అయితే వేసేసుకుంటున్నా. ఇంక ఏమీ యాడ్ చేయొద్దు అన్నారు కాబట్టి నేను ప్లేట్లకి ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏమీ రాయట్లేదు ఫ్రెండ్స్. మీరు కావాలంటే ఆయిల్ కానీ కొంచెం నెయ్యి కానీ అప్లై చేసుకుంటే సాఫ్ట్గా వచ్చింది అనమాట. ఇదిగోండి మొత్తం అయితే నేను ఈరోజు ఎంత చేయగలను అంత మొత్తం వాష్ చేసుకొని శుభ్రంగా ప్లేట్లోకి అయితే పెట్టేసుకొని, గ్లౌజులు ఉన్నాయి కానీ తెప్పించాను కానీ ఎక్కడ పెట్టే కనిపించలేదన్నమాట. ఫస్ట్ రోజు అయితే ఇంకా కవర్లు అయితే పెట్టుకున్నా చేతులకి, 2 చేతులకి కవర్లు పెట్టుకొని ఇంకా మంచిగా అదిగోండి పైన ఉన్న తొక్క వరకు తీసేసి ఫస్ట్ టెంకతో పాటు ఇంకా మొత్తం ప్లేట్లోకి అయితే మొత్తం తీసేసుకుంటున్నా. ఇది నేను 5-6 రోజులు 4 రోజుల దాకా పిండి ఒక్కొక్క లేయర్ అయితే వేసా. తర్వాత ఎండడానికి కూడా చాలా టైం పట్టింది, ఎందుకంటే మొన్నటి వరకు వర్షాలుగా ఫ్రెండ్స్. ఆ వర్షాల టైంలో వచ్చింది ఆర్డర్. ఇంకా మామిడికాయలు అయిపోతున్నాయి అన్నట్టు తీసే కానీ ఎండ వచ్చిద్దేమనుకున్నా, అంత పెద్దగా ఎండ అయితే లేదు. ఇప్పుడు 4 డేస్ నుంచి ఫుల్ ఎండ అనమాట. ఈ ఎండ ఏదో అప్పుడు ఉంటే ఒక రోజు 2 రోజులకి ఎండిపోయేది మొత్తం. ఎండ లేకపోయినా సరే ఎండ వచ్చినప్పుడు డాబా మీద పెట్టడం, మళ్ళీ కిందకి తీసుకురావడం చాలా రిస్క్ అయింది నాకు కూడా. కానీ ఆ సిస్టర్ నమ్మకంతో అడిగారు కాబట్టి చేసా.
చూడండి, బాగుంటుంది వీడియో, స్కిప్ చేయకుండా చూడండి. మొత్తం ఫస్ట్ రసాలుతో చేశానని చెప్పాను కదా, 2 ప్లేట్లలోకి రసంకాయలు పిండుకున్నా ఫస్ట్ మొత్తం. తర్వాత బంగినపల్లిను రసంకాయలు కలిపి ఇంకో లేయర్ దాకా వేసుకున్నా. స్వీట్గా ఉంది. మొత్తం రెడీ చేసిన తర్వాత కూడా మీకు చూపించాను నేను. చాలా తీయగుంది అసలు. కొంచెం చూసాను అనమాట ప్లేట్లో అడుగున. నన్ను అడిగారంటే ఈ మామిడికాయ తాండ్రను ఇంకా చింత చిగురు ఫ్రెండ్స్, చింత చిగురు కూడా నిల్వ ఉండడానికంట, అంటే ప్రాసెస్ ఎలా చేయాలో కూడా చెప్పారు. చింత చిగురు ఒక 4 కేజీలు, దానిలో కొంచెం ఆయిలను కొంచెం ఉప్పు వేసి మగ్గించమన్నారు. బాగా మగ్గించి అది కూడా స్టోర్ చేసి పంపించమన్నారు. అమెరికాలో ఉంటారు కాబట్టి ఇంకా కొన్ని కొన్ని చెప్పారు సిస్టరు, అవన్నీ రెడీ చేస్తున్నా అనమాట. ఆల్మోస్ట్ దగ్గరికి అయిపోయింది, అన్నీ రెడీ చేసేసా. తాండ్ర కూడా రెడీ అయిపోయింది. అదే వీడియో అనమాట ఇది. మీకోసం వీడియో కూడా తీసా, ఎవరికైనా తాండ్ర అంటే ఇష్టం ఉంటే చేసుకుంటారని. అదిగో మన ఇంటి దగ్గర నుంచి పెద్దమ్మోళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నా. లొకేషన్ చూడండి, చాలా బాగుంటుంది అసలు చుట్టూ కూడా. ఇంక పెద్దమ్మోళ్ళ ఇంటి ఎదురుగా పెద్దమ్మోళ్ళ డాబా మీద అయితే పెట్టేసా. పెట్టి చున్నీ మరి డస్ట్ ఏం పడకుండా చూడాలిగా ఫ్రెండ్స్, మనకు కనిపించదు. గాలి వచ్చినప్పుడల్లా మళ్ళీ డస్ట్ కూడా పడతా ఉంటుంది. అందుకే ఈవెన్గా చక్కగా సన్నగా వేసుకోవాలి మనం పొర. మందంగా వేసామనుకోండి త్వరగా ఎండదు. అది ఎండిన తర్వాత ఇంకొక లేయర్ వేయాలి. ఫస్ట్ ఒక లేయర్ వేసేసా. వేసి పైన చున్నీ పెట్టేసి చుట్టూ అది కదలకుండా రాళ్ళు పెట్టేసాను అనమాట. మా ఇంటి చుట్టూ కానీ పెద్దమ్మల ఇంటి చుట్టూ కానీ చాలా ప్రశాంతంగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ లొకేషను. అంతా గ్రీనరీ ఉంటుంది, అన్నీ మొక్కలే ఉంటాయి. ఇంకా వీటితో పాటు అప్పటికి మనం ఆవకాయ పెట్టలేదన్నమాట, అందుకని ఎండుమిరపకాయలు కూడా తెచ్చేసా. ఇవి 3 కేజీలు లావుయను 1 కేజీ సన్నాలు అనమాట, తెల్ల సన్నాలు. లావులు తెల్ల సన్నాలు కలిపి అవి కూడా ఎండబెట్టి పెట్టేద్దామని పక్కన పెట్టాను. అదిగోండి ఇక్కడ నుంచి చూడండి మన ఇల్లు కనిపించిద్ది. అదిగోండి మన ఇల్లు, మన అంజలి హౌస్ అనమాట. చిన్న ఇల్లు, ఆ రేకుల షెడ్డే మాది ఫ్రెండ్స్. చుట్టూ తడికలు చూసారా? లొకేషన్ ఎలా ఉంది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇదిగోండి ఈవినింగ్ కల్లా అట్లా ఎండింది. తీసుకొచ్చా, ఇంటికి తీసుకొచ్చా. ఇంటికి తీసుకురావడం, ఇంటి దగ్గర పెట్టడం, చున్నీ వేసి మళ్ళీ మార్నింగ్ ఎండ వచ్చే టైంకి వాతావరణం ఎట్లా ఉంటుందో తెలియదుగా పైకి తీసుకెళ్ళడం. అదిగో మళ్ళీ పైకి తీసుకెళ్ళాను. తీసుకెళ్ళి మొత్తం ఎండలో పెట్టేసి కిందకు వచ్చేసా. కిందకు వచ్చి ఎండ వస్తుంది, అర్థమైపోయింది నాకు ఎండ వస్తుందని అనుకున్న తర్వాత మళ్ళీ బంగినపల్లి కాయలు అనమాట ఇవి. ఫస్ట్ మనం రసం పిండి పెట్టుకున్నాం కదా, రసం కాయలు అయితే కొంచెం ఆరడానికి నాకు టైం పట్టింది అనిపించింది. అయితే ఆ సిస్టర్ని అడిగా, సిస్టర్ బంగినపల్లి కాయలు కూడా వేస్తానని చెప్తే సర్లే బంగినపల్లి కాయలు కూడా వేయమన్నారు. ఇంకా బంగినపల్లి కాయల వరకు మిక్సీ పట్టుకుంటున్నా. మెత్తగా పట్టుకోవాలి ఫ్రెండ్స్. ఏ కాయలైనా చేసుకోవచ్చు మనం, ఈ కాయ ఆ కాయ అని లేదు, ఏ మామిడికాయ ఏ రకమైనా చేసుకోవచ్చు. నేనైతే బంగినపల్లి చిన్న రసాలు కలిపి తాండ్ర అయితే చేసేసా. సూపర్ అంటే సూపర్ వచ్చింది, నిజంగా మంచిగా వచ్చింది. ఇదిగో మెత్తగా పేస్ట్ చేసుకోవాలి, మధ్యలో ఏమీ లేకుండా. నాకు మాత్రం అక్కడక్కడ చిన్న చిన్న మామిడికాయలు చిన్ని చిన్ని పీసులు ఉన్నాయి, సర్లే ఎండిద్దులని అట్లానే ఎండబెట్టాను అనమాట.
అదిగో నేను తీసుకున్న ఇప్పుడు మిక్సీ పెట్టిన బంగినపల్లి కాయల్లో రసం కాయలు అనమాట ఇవి. చిన్న రసాలు, చిన్న రసాలు బంగినపల్లి 5 అయితే చిన్న రసాలు 5, అట్లా సగం సగం పిండాను అనమాట. చిన్న రసాలు అవి కలుపుకొని నేను ఇట్లా పిండినప్పుడు చిన్న రసాల నుంచి వచ్చింది కదా చిన్న చిన్న బుడుపుల్లాగా, అదే పైన కనిపిస్తుంది మనకి ఎండిన తర్వాత. మొత్తం ఇలా కలుపుకోవాలి మొత్తం. నేను బంగినపల్లి కాయలు రసం కాయలు కూడా పిండి మొత్తం బీట్ చేసేసే ఇంకో కలిసేటట్టు కలుపుకోవాలి మనం. చేతికి గ్లౌజ్ వేసుకున్నా చూసారా ఫ్రెండ్స్, ఏమో ఎట్లుంటుందని చెప్పి గ్లౌజులు తెప్పించా, చాలా తెప్పించా. కలిపినప్పుడల్లా ఒక్కొక్క గ్లౌజు రెండు రెండు గ్లౌజులు కలపడం పడేయటం అనమాట. అందుకు కలుపుకొని మళ్ళీ డాబా పైకి వెళ్తుంటే పిల్ల సైన్యం వచ్చారు మొత్తం. సరే వాళ్ళని కూడా తీసుకొని సరదాగా చూడండి ఎదురుగా పెద్దమ్మోళ్ళ ఇంటి పక్కన అక్కోళ్ళ ఇంటి దగ్గర గేదెలు, నేరేడుకాయ చెట్టు ఉంటుంది, ఎంత పెద్ద పెద్ద కాయలు ఇప్పుడైతే ఫుల్గా కాస్తున్నాయి ఫ్రెండ్స్ వాళ్ళ ఇంటి దగ్గరే నేరేడు పళ్ళు. అదిగో ఆ లేయర్ కూడా ఎండిపోయింది, తర్వాత లేయర్ వేస్తున్నా చూసారా. చాలా పలసగా స్ప్రెడ్ చేయాలి ఎండను బట్టి. ఎండ ఎక్కువగా ఉంటే కొంచెం కొంచెం మందం వేసుకున్న ఎండిద్ది, అంతగా ఎండ లేదనుకోండి పలసగా లేయర్ వేసుకోవాలి. ఒక లేయర్ ఎండిపోయింది, ఒక రోజు 2 రోజులు పట్టింది నాకు ఒక్కొక్క లేయర్ ఎండడానికి, అంతగా ఎండలేదు కాబట్టి. తర్వాత ఇప్పుడు ఒక లేయర్ అయిపోయిన తర్వాత ఇంకొక లేయర్ వేసి మొత్తం స్ప్రెడ్ చేస్తున్నా చూడండి. 2 ప్లేట్లలోకి వేసిన తర్వాత ఇంకా ఇంట్లో ఉన్న ప్లేట్లలో కూడా వేసేసా, అన్ని ప్లేట్లలో వేసేసా గ్లౌజ్ వేసుకొని. ఎలా ఉంది ఫ్రెండ్స్ ప్రాసెస్? మరి మన మీద అంత నమ్మకంతో చెప్పినప్పుడు నేను కూడా ఏ పనైనా అంతే నమ్మకంతో చేస్తా. అంజలి అంటే నమ్మకం అంతే, ఇంకా వేరే మాటలే ఉండవు. అదిగోండి మొత్తం స్ప్రెడ్ చేసేసా. స్ప్రెడ్ చేసిన తర్వాత మళ్ళా చున్నీ ఉంది కదా, మన చున్నీ పైన కప్పేసే డస్ట్ పడకుండా. మళ్ళీ నెక్స్ట్ డే చూసారా, మళ్ళీ ఎందుకులే అంత పొడిగించడం ఊరికే సోదని చెప్పి డైరెక్ట్గా విషయానికైతే వచ్చేసా. ఇప్పటికీ మనకే 2 లేయర్లు అయిపోయినాయి చూసారు కదా, ఇది మూడో లేయరు. మళ్ళా బంగినపల్లికాయలు మిక్సీ పట్టడం, దానిలో రసంకాయలు పిండటం, మొత్తం కలపడం, తీసుకొచ్చి ఒక దాని మీద ఒకటి లేయర్ మీద ఒకటి అయితే వేసేయడం. ప్రాసెస్ మీకు నచ్చిందా లేదా ఫ్రెండ్స్? ఎలా ఉందో నిర్మోహమాటంగా చెప్పండి మీరైతే. నచ్చితే నచ్చిందని, లేదంటే అంజలి ఇలా అలా అని నాకు ఏదైనా చెప్పొచ్చు మీరు. ఏ కామెంట్ అయినా నేను యాక్సెప్ట్ చేస్తా. కామెంట్ అయినా అంటే మన ప్రాసెస్లో, మనం చేసే ప్రాసెస్లో మీకు తెలిసింది ఏదన్నా ఉంటే అట్లా అనమాట. చూడండి అట్లా లైట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. నేను స్ప్రెడ్ చేస్తున్నా చూస్తున్నారా? అట్లా మొత్తం కొంచెం కొంచెం పోసుకొని టైం పట్టిద్ది ఫ్రెండ్స్. నేను చూపించడానికి మీకు ఇంత ఈజీగా ఉందా కానీ చాలా టైం పట్టిద్ది. చాలా ఓపిక ఉండాలి ఇట్లా చేయాలంటే, అసలు చేయాలి అనే సంకల్పం కూడా ఉండాలి.
దిగుతున్నాం ఇప్పుడు. అది అదే నేరేడు చెట్టు ఫ్రెండ్స్, పెద్దదే అసలు, పెద్ద పెద్ద కాయలు ఉంటాయి, ఎంత స్వీట్గా ఉంటాయో నేరేడు పళ్ళు. ఆవులు గేదెలు కూడా ఉన్నాయి అక్కోళ్ళకి. మన చుట్టూనే మంచి మంచి వాతావరణం ఉంటుంది ఫ్రెండ్స్, మంచి వెదర్ ఉంటుంది, కానీ అది మనం గమనించలేము. నేనైతే చాలా ఆస్వాదిస్తా అసలు, నాకు బాగా ఇష్టం మా చుట్టుపక్కల ఏరియా. మా ఇల్లు, మా పెద్దమ్మల చుట్టూ ఇల్లు ఏరియా అయితే నాకు ఎంతో ఇష్టం. ఇది చూసారా, ఇంకొక పొర ఇది, నెక్స్ట్ పొర ఇది, ఇంకో లేయర్ అనమాట. వేసేసి ఆల్మోస్ట్ దగ్గర పడిపోయినాయి మన లేయర్స్ అన్నీ, అయిపోయింది. ఇంకా ఇది కూడా ఎండిద్ది, పూర్తిగా ఎండిన తర్వాత మీకు ఇప్పుడు చూపిస్తాను. అదిగోండి ఫ్రెండ్స్, తీసుకొచ్చా. 5 రోజులు ఎండబెట్టా, అంటే 5 పొరలు వేసాను, కానీ ఎండకు మాత్రం చాలా రోజులు ఎండబెట్టా నేను. అవి లేయర్స్ వేయడం 5 లేయర్స్ వేసిన, 5 లేయర్స్ వేసినా కానీ ఈవెన్గా అసలు లేయర్స్ వేసినట్లే లేదు మనకి, మందం వచ్చింది చూస్తున్నారా. అదే చెప్పాను కదా, ప్లేట్కి అడుగున కొంచెం గీ కానీ ఆయిల్ కానీ రాసామనుకోండి ఇంకా మంచిగా సాఫ్ట్గా వస్తుంది. ఆ సిస్టర్ ఏమి యాడ్ చేయొద్దు అన్నారు కాబట్టి ప్లేట్కి కూడా నేను అట్లాగే వేసేసాను డైరెక్ట్గా, ఏమి అసలు యాడ్ చేయలే, కొంచెం ఆయిల్ కూడా టచ్ చేయలేదన్నమాట. చూసారా ఫ్రెండ్స్, షాప్తో అసలు నేను ఫస్ట్ టైము, కానీ చాలా అంటే చాలా బాగా వచ్చింది అసలు. మీకు చూస్తుంటే అర్థమైపోతుండాలి నేను ఎంత కష్టపడ్డానో, దానిలో నా ఎంత కష్టం ఉందో. ఫ్రెండ్స్, నచ్చితే నిజంగా నేను కష్టపడి ఇష్టంగా మంచిగా చేసానని మీకు అనిపిస్తే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. Anjali palleturu vlogs channel మాత్రం తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మా అలాంటి రైతు బిడ్డలను కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. తప్పకుండా మీరు సపోర్ట్ చేస్తారు అంతే, ఎందుకంటే మీ సపోర్టింగ్ ఏంటో నాకు ఇప్పటి వరకు తెలిసింది. నా సబ్స్క్రైబర్స్, నా యూట్యూబ్ ఫ్యామిలీ ఉన్నారు కదా, మీ అందరి కామెంట్లు, మీ అందరి ఆదరణ చాలా చాలా హ్యాపీ అనిపించింది. ఇదిగోండి ఫ్రెండ్స్, మొత్తం అయితే రోల్ చేసేసి నేను ఏం చేశానంటే మొత్తం ఫ్రిడ్జ్లో పెట్టేసా. అంటే ఆ సిస్టర్ ఈ 10 డేస్లో చెప్తానన్నారు ఎప్పుడు పంపించాలో. సిస్టర్ది అయితే అమెరికా, కానీ శ్రీకాళహస్తి పంపిస్తే మనం శ్రీకాళహస్తి నుంచి వాళ్ళ రిలేటివ్స్ అయితే అమెరికా తీసుకెళ్తారంట. అదైతే నేను కాటా పెట్టించుకొచ్చాను ఫ్రెండ్స్. షాప్ దగ్గరికి వెళ్ళి కాటా పెట్టించుకొస్తే అది కేజీ మీద 100 గ్రాములు అయిందనమాట. మనకైతే పర్ఫెక్ట్గా తాండ్ర అయితే రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, మీకు యూజ్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్ అండి అందరికీ.